రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. సీనియర్ న్యాయవాది, TDP legal cell member Posani వెంకటేశ్వర్లతో కలిసి వర్ల రామయ్య సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను కలిసి పలు అంశాలపై ఫిర్యాదు చేశారు. అనంతరం వర్ల రామయ్య మాట్లాడుతూ కుప్పం రిటర్నింగ్ అధికారి పార్టీ అభ్యర్థుల పట్ల ఒకలా, ప్రతిపక్ష పార్టీల అభ్యర్థుల పట్ల మరోలా వ్యవహరిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో సోమవారం నాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ నామినేషన్ వేసే ప్రక్రియలో ఆయన భార్య వాహనాన్ని నేరుగా లోపలికి ఎలా అనుమతిస్తారు? వైసీపీ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి వాహనాలతో సరాసరి లోపలికి ఎలా వస్తారో దీనిపై విచారణ జరిపి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలిపారు.
సార్, అందరికీ నమస్కారం అండి. రిటర్నింగ్ ఆఫీసర్ కుప్పం అందరికీ అన్ని రాజకీయ పార్టీల్ని సమానంగా చూడాలి, లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఏర్పాటు చేయాలి. That is the main motto of Election Commission. కానీ ఈ రోజున వైసీపీ క్యాండిడేట్ నామినేషన్ వేయటానికి వస్తే ఆ వైసీపీ క్యాండిడేట్ వైఫ్ శ్రీమతి దుర్గా గారు, ఆమె కారు లోపల వరకు అలౌ చేస్తారు. ఎలా అలౌ చేస్తారు? చాలా గౌరవప్రదంగా లోపల తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్తారు? అందరూ ఒకటే కదా ఇక్కడ. చంద్రబాబు గారు వచ్చినా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా ఒకటే, అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయాలా? మరి ఆయనకు ప్రత్యేక పరిస్థితులు ఎందుకు వచ్చాయో, ఎందుకు అక్కడ ప్రత్యేక కారు వెళ్ళి అక్కడ సున్నం వేస్తారు, ఆ పక్కన ఈ పక్కన 100 గజాలు 200 గజాలు అని చెప్పి. సున్నం దాటి ఎవరి కారు, మా కార్లు ఎవరు రానివ్వరు, ఆ ఒక్క కారే అలౌ చేస్తారు. ఏమిటి ఆ ప్రత్యేకత అని మేము అడిగాం. ఇప్పుడు అలా చేయటానికి వీల్లేదు, తప్పకుండా రిపోర్ట్ తెప్పించుకుంటాను, చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన కోరటం జరిగింది. తర్వాత గౌరవ డీజీపీ గారు, వారు డీజీపీ అవటమే ఒక ప్రత్యేక పరిస్థితుల్లో డీజీ కుర్చీలో కూర్చున్నారని అందరికీ తెలుసు. షంషేర్గా రూల్ ప్రకారం చట్టబద్ధంగా ప్రాధాన్యత క్రమంలో డీజీ స్థానాన్ని ఎక్కిన డీజీపీ కాదు ఆయన. 13, 14 మంది ఆయన కంటే సీనియర్లుంటే ఆ సీనియర్లని త్రోసిరాజని ఈయన్ని పెట్టుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెడ్డి గారిని పెట్టుకున్నారు, రాజేంద్రనాథ్ రెడ్డి గారిని.